హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను చేపల పులుసు తయారు చేస్తున్నాను. చేపల పులుసు అయితే చేపలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇదిగోండి, మనం గిన్నె తీసుకున్నాను. దీని ముందు చేపలకి ఉప్పు కారం పట్టించేద్దాం. మొత్తం చేపల పులుసు కావాల్సినవన్నీ చూపించేస్తాను. ఇదిగోండి, ఇవి చేపలు అన్నమాట. ఉల్లిపాయ పేస్ట్, ఇది టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఫిష్ మసాలా, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి. ఇప్పుడు మనం ఈ చేపలన్నీ మనం ఇందులో వేసేసుకుని కొంచెం ఉప్పు కారం పసుపుని పట్టించేస్తాను. ఎక్కువ ముక్కలు కదండి, ఉప్పు కారం పట్టించేస్తాను దీంట్లోని. ఎత్తుకోండి, ఇందులో ఏమేమి వేసుకోవాలో మీకు చెప్తానన్నమాట. ముందుగా దీంట్లో తగినంత పసుపు వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను, కొన్ని పచ్చిమిర్చి వేసాను, కల్లుప్పు కల్లుప్పు వేసాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసానండి. మనం మొత్తం ఇవి కలిపేసి పెట్టేసుకుందాం. కారం వేసేసుకుందాం అండి. ఇప్పుడు కారం ఎక్కువే పడుతుంది. ఇందులో నేనైతే ఒక రెండు స్పూన్లు వేసేసి పెట్టేస్తున్నాను. మనం పులుసు రెండు చేపలు అన్నమాట అండి ఇవి. ఇలా పక్కన పెట్టేసి వెంటనే తాలింపు వేసేస్తాను. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అదిని రాసి పక్కన పెట్టేసి మనం కూర తయారు చేసుకునేటప్పుడు ఎత్తుకోండి. ఇలాగ మొక్క పడతాయని ఉప్పు కారాలు ఇది మనం ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి, గిన్నె పెట్టాను కదా, ఆయిల్ పోస్తున్నాను. ఎక్కువ చేపలు కదండి, పడుతుంది ఆయిల్ కూడా మనకి. ఆయిల్ పెట్టాను, ఆయిల్ కాగనేయండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుని తగినంత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి.
ఉల్లిపాయ పేస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. ముక్కలు అయితే చాలా ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా మనం దీన్ని వేపుకోవాలండి. ఇంకా కొంచెం వేద్దాం, అది సరిపోద్ది. చేప ముక్కలో పసుపు వేసాను కదా, ఇంకెక్కువ వేయనండి. ఇందులో మనం కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా అందులో కొంచెం వేసాం కదండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోని పెద్ద స్పూన్లు ఒక మూడు వేస్తున్నాను, సరిపోతుంది. అందులో ఒక్కొక్క స్పూన్ వేసాను కదండి, సరిపోద్ది. ఇది ఇలాగా బాగా ఫ్రై చేసుకుని ఇందులో కూడా టమాటా పూరి కూడా వేసేసుకున్నామండి. ఇదిగోండి అదిగోండి ఇది సరిపోద్ది. ఇది కూడా మనం బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు వేస్తాను. దీన్ని బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా మనం బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం అండి. ఇదిగోండి ఉల్లిపాయ పేస్టు, అల్లం పేస్టు, టమాటా పేస్ట్ అంతా బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో రెండు స్పూన్లు చేప ముక్కలు కలిపాను కదా, ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు వేస్తాను. కారం ఎక్కువ కదా చేప ముక్కలు. ఇది కూడా బాగా ఒకసారి కలిపేసుకుంటే ఆయిల్ చూసారా పైకి వస్తుంది. మనం ఇది కూడా బాగా కలిపేసుకుని కొంచెంసేపు ఇలా చేసుకుంటే కొంచెం నేను వాటర్ వేస్తున్నానండి. ఇది కొంచెం అంతా ఈవెన్గా కలుస్తుంది. ఒక్క నిమిషం ఉడికిద్దామండి ఇది. అప్పుడు చేప ముక్కలు వేసేద్దాం.
చూసారా, ఈరోజు ఎంత పెద్ద గిన్నె పెట్టి చేపల పులుసు చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, చేస్తున్నానండి భోజనాలు. అందుకు ఇదిగోండి మనం ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకుందామండి. సిమ్లో పెట్టుకుని ముందు ఇంకో తలకాయలు వేసేసుకుంటాను. పెద్ద తలకాయలు రెండు ఉన్నాయి. ఎత్తుకోండి, ముక్కలు అయితే చాలా ఉన్నాయండి, ఒక పాతిక ముక్కల దాకా ఉన్నాయి. మనం వేసేసుకుని కొన్ని పచ్చిమిర్చి అన్నీ కూడా వేసాం కదండి మనం. ఇదిగోండి ముక్కలు కాసేపు అలా కొత్త కొత్త ఉంది కదండి. ఇప్పుడు చింతపండు రసం వేసేస్తున్నామండి. ఈ చేపలకి ఇంచుమించు ఒక అర కేజీ చింతపండు పడుతుంది. నేను కరెక్ట్గా అర కేజీ వేసానండి, ఎందుకంటే పడతాయండి ముక్కలు ఎక్కువ కదా. ఇప్పుడు మనం మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం పులుసు పోసాను. అర కేజీ చింతపండు పులుసు వేసాను అన్నమాట అండి. ఎక్కువ ముక్కలు కదా, మరగాల. ఒకసారి కలిపేసి మనం ఇందులో ఇంకా మనం ఫిష్ మసాలా కూడా వేయాలా. ఇంకా ఏదైనా సరిపోతే కూడా వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కదండి, మనం చూసుకుని ఉప్పు కారాలు కూడా చూసుకుని అన్నీ వేసుకుందామండి. మూత పెట్టుకుందామండి. మొత్తం పులుసు పోసేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాగా మరగనిద్దామండి. ఇదైతే మామూలు బొచ్చేయండి తీసుకొచ్చారు, గడ్డి చేప కాదు, అది రాలేదట, ఇవి తీసుకొచ్చారన్నమాట అండి. ఇప్పుడు మనం దీన్ని శుభ్రంగా మరగనిద్దామండి. ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత నేను ఉప్పులు కారాలు అన్నీ చూసి మళ్ళీ వేస్తాను అనమాట. ఎద్దుకోండి మరుగుతుంది కదా, ఒక్కసారి మనం ఉప్పు అది చూస్తాను. ఎత్తుకోండి, ఇలా పులుసు చక్కగా పెట్టుకోవాలా. మరుగుతుంది కదండి, ఉప్పు తక్కువ, కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం ఉప్పు వేస్తాను, కొంచెం కారం కూడా వేస్తాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులో మనం ఫిష్ మసాలా కూడా ఒక ప్యాకెట్ వేస్తాను. ఇదిగోండి ఫిష్ మసాలా. దింపే ముందు కొంచెం మనం మెంతిపిండి అది వేసుకుందామండి. చూసారా, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మళ్ళీ చూసుకుని వేసుకుందాం మనం. కొంచెం తక్కువే వేసుకుంటే తర్వాత కలుపుకోవడానికి బాగుంటుంది. మరుగుతుంది కదండి, కొంచెం మనం మరగాలండి. ఇంకా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. మెంతిపిండి ఆడుతున్నాను. మెంతిపిండి దింపే ముందు వేసుకుందామండి. మరుగుతుంది కదండి, ఇందులో మనం ఒక్క స్పూను మెంతులు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. ఇది సరిపోద్ది. వేస్తాం కదా, సరిపోద్దండి. ఇలా ఇంకా ఆయిల్ పైకి వచ్చేలా ఒక్క ఇంకా మరగనిద్దాం పులుసు. చూసారా, ఇదిగోండి రెండు చేపలు అన్నమాట. దీని తర్వాత రైస్ చేద్దామండి. తర్వాత మళ్ళీ వెజ్ ఒకటి చేస్తాను. ఇది ఒక వీడియో కింద తీసాను అన్నమాట. ఈరోజైతే మాది ఇది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మూత పెట్టుకుందామండి మనం. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఎక్కువ చేపల పులుసు పెడతా ఉంటాను నేను. చికెన్ వండుతాను కానీ ఎక్కువ చేపల పులుసు ఈరోజు, ఎందుకంటే కొంత భోజనాలు ఉన్నాయి, భోజనాల కొరకు వండుతున్నాను అన్నమాట అండి ఎక్కువ. అందుకు ఇంత చేపల పులుసు పెట్టానంటే భోజనాలు పెడదాం ఉన్నాము, దాని గురించి వండుతున్నాను. ఇంకొక వెజ్ కూడా చేస్తాను. అది ఇది ఒక వీడియో చేస్తాను, అది మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను అన్నమాట అండి. మళ్ళీ చూపిస్తాను. అదిగోండి పులుసు శుభ్రంగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందో, చేపల పులుసు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎలా పెట్టినో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Kummi youtube channel support చేస్తూ ఉండండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. ఇది ఇంకా స్టవ్ కట్టేద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే పులుసు అంతా మరిగిపోయినట్టే మనకి. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది అనుకోండి, మనకి పులుసు మరిగిపోయినట్టే. చూసారా, ఇదిగోండి చూసారా, ముక్కలు కూడా బాగున్నాయి. తలకాయ ఈ మాత్రం చిక్కగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. హాయ్ అండి, ఇదిగోండి ఈరోజైతే నేను అరటికాయ కుర్మా చేస్తాను. ఇదిగోండి అరటికాయలుగా ఉడకబెట్టాను, కుర్మా చేద్దామని. మజ్జిగ పులుసు కూడా, మజ్జిగ చారు కూడా చేస్తాను కొబ్బరి వేసి. ఇవైతే మజ్జిగ చారు కన్నమాట అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఈ టమాటా, కొబ్బరిని. అరటికాయ కుర్మాకైతే ఉడికించి పక్కన పెట్టుకున్నాం, పసుపు అది వేసి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు కుర్మా చేస్తానండి. మజ్జిగ చారు అయితే లాస్ట్లో చేస్తాను అన్నమాట. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. మనం ఇప్పుడు అరటికాయ కుర్ కుర్మాకి రెడీ చేసుకుందాం రండి.
ఈ పక్కన పెట్టుకుని ఇలాగా ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. కొంచెం జీలకర్ర వేస్తున్నాను నేను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కురమాకు కదండి కొంచెం ఎక్కువే పడతాయి. అవి అరటికాయలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ తీసుకున్నాను. మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేద్దాం. కొంచెం సాల్ట్ వేసాను. ఇందులో మనం ఏమి వేసుకోక్కర్లేదు, ఎందుకంటే అల్లం అల్లం పేస్ట్ ఒక్కటే వేసుకోవాలా. మూత పెట్టుకుందామండి. బాగా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తాను. మూత పెట్టుకుందాం. కొంచెం పసుపు వేస్తాను. మనం మూత పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం చూసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గింది కదా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి కలిపేసుకుని మనం ఒట్టి అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలన్నమాట. కారం కూడా తక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసాను కదా. బాగా ఫ్రై అయిపోయాక ఉల్లిపాయలు, అరటికాయలు బాయిల్ బాయిల్ చేసానండి. పసుపు ఉప్పు వేసి ఇదిగోండి. ఇప్పుడు మనం ఇదిగోండి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేస్తాను. అది ఒకసారి బాగా కలిపేసుకుంటే పైకి కిందకి మూత పెట్టుకుందాము. ఒక్క నిమిషం ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇదిగోండి కొంతసేపు అలా చేసాం కదా, కొంచెం కారం వేసుకుందాం మనం. కొంచెం కారం వేసి ఒక కలుపు కలిపేస్తాను.
కలిపేస్తే అడుగు పట్టింది, అడుగు పడతా ఉంటుంది మరి కుర్మా కదండి. మనం దీంట్లో కొంచెం వాటర్ అలా వేసుకోవాలంతే. ఇందులో కొంచెం జీరా పౌడర్ వేస్తాను, కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను కొంచెం. ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ వేస్తాను. ఆ వాటర్ సరిపోద్ది. ఒక్కసారి కలిపేస్తాను నేను. ఈ గట్టి వేరే గట్టి పెడతాను. చెక్క గట్లు అంటామే కానీ చెక్క గట్లు అన్నిటికి పనికిరావండి. బాగా అడుగు నుంచి పైకి కలిపేసుకుంటే చూస్తారా, ఇది అడుగు పడుతుంది. ఇదిగో పక్కన మూత పడిపోయింది చూసారా. ఇది ఇలాగా కొంచెం మనం ఉప్పు చూస్తాను నేను. కారం అది సరిపోయింది. కొంతసేపు అలాగా మనం మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి మూత పెడతాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది కుర్మా చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు అది చూసాను, కొంచెం ఉప్పు తక్కువ అయితే ఉప్పు కూడా వేసానండి. కూర రెడీ అయిపోయింది. ఇది తింపేసుకుని మనం మజ్జిగ చారు పెట్టుకుందాం. కొబ్బరి వేసుకుని ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తాను, కొంచెం కలుపుతాను ఉండండి. ఒక్కసారి కలిపేసి ఇదిగోండి చూసారా చక్కగా కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టేసుకుని మజ్జిగ చారు తాలింపు పెట్టేసుకుందాం అండి. పక్కన తీసేస్తున్నానండి ఇది. ఇదిగోండి ఆయిల్ పోసాను, మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. కొబ్బరి వేసుకుని కొంచెం శనగపప్పు వేసాను.
కొంచెం శనగపప్పు వేసుకుని ఉండి వెల్లుల్లిపాయలు, ముందు శనగపప్పు వెల్లుల్లిపాయలు బాగా వేగనిద్దామండి. కొంచెం ఇవి బాగా వేగనిద్దాం. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. బాగా వేగిన తర్వాత బాగా వేగాలి. ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొబ్బరి కూడా మనం ఒకటి ఒకటి వేసుకుని టమాటా అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. కొబ్బరి పెరుగు పచ్చడి కానొచ్చు, కొబ్బరి పెరుగు మజ్జిగ చారు అనొచ్చు, ఏదైనా మనం అనుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుకుంటాను. చాలాసార్లు పెడతాను. ఈరోజైతే ఒకరికి భోజనం ఇస్తున్నాం అన్నమాట మనం. అందుకు చేపల పులుసు పొడి పెట్టి ఒక వీడియో చేసాను అన్నమాట అండి. తర్వాత ఒక వెజ్ కర్రీ చేయాలి కదా, అరటికాయ కుర్మా చేసి మజ్జిగ చారు పెడుతున్నాను. పప్పు చారు అది పెట్టకుండా ఎద్దుకోండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ చూసారా, ఎక్కువ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. వేసాను కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి మనం. పసుపు అది వేసుకుందామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, బాగా త్వరగా మగ్గుతుంది. మజ్జిగలో వేయలేదు, తర్వాత చూసుకుని వేసుకుందామండి. ఇందులో పసుపు కూడా వేసుకుంటే మనం ఒక్కసారి కలిపేసుకుని ఈ ఒక్క నిమిషం మగ్గనిద్దామండి.
ఒక్క నిమిషం మగ్గనిద్దాం. చూసారా, ఉల్లిపాయ అంతా మగ్గింది కదా. ఇందులో ఇప్పుడు కొబ్బరి కొబ్బరి కోరాను కదండి, మిక్సీలో వేసి కొబ్బరి అంతా వేసేసుకుందాం. కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట కొబ్బరి మజ్జిగ చారు. ఒక్క ఒక నిమిషం వేపుకుంటే పచ్చి వాసన పోయేదాకా. మూడు టమాటాలు మర్చిపోయాను చూసారా, ఏదో ఒకటి అలా మర్చిపోతూ ఉంటాను. ఇదిగోండి టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం అలా మగ్గనిద్దామండి. ఒకసారి మనం బాగా కలిపేసుకుందామండి. చూసారా టమాటా చూసారా అయిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. బాగా చిక్కగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి నేను రెండు ప్యాకెట్లు పెరుగు తీసుకున్నాను. ఇందులో వేసేసుకోవడమే మనం. చూసారా అది అయిపోయింది. కొబ్బరి పెరుగు పచ్చడి అంటే ఇది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అరటికాయ కుర్మా మజ్జిగ చారు, కొబ్బరి వేసి మజ్జిగ చారు చేశాను. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. కానీ ఇదంతా ఫుల్ వీడియో కింద నేను పెడతాను, మరి మీరు చూడండి, చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందుంటాను. అండి సేమియా కూడా కాస్తున్నాను, పాలు వేసాను, లీటర్కి ఎక్కువ ఉన్నాయి పాలు. ఇదిగోండి సేమియాలు వేపాను, నెయ్యి వేసి కొంచెం జీడిపప్పుని. ఇదిగోండి సగ్గుబియ్యం నానబెట్టాను. బాదం, ఈ బాదంని ఇదిగోండి ఈ పప్పులు కూడా వేసి మిక్సీ పెడతాను నేను. చూసారా, ఇవి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పొడి చేసి మనం ఇందులో వేసుకుందాం. ఈ పాలు బాగా మరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి పొడి చేసాను చూసారా, బాదమని పుచ్చపప్పు అవిని. ఇదిగోండి ఇవి వేపాను, జీడిపప్పు కొంచెం వేసాను. పాలు మరిగాక ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందాం అన్నమాట అండి. ఇదిగోండి పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం సగ్గుబియ్యం ఫస్ట్ సగ్గుబియ్యం వేసేసుకుందాం. సగ్గుబియ్యం వేసుకుని ఇదంతా ఫుల్ వీడియో కింద పెడతాను చూడండి, లాంగ్ వీడియో కింద ఫుల్ వీడియో పెడతాను చూడండి. చూసారా సగ్గుబియ్యం ఉడికిని. ఇప్పుడు మనం ఈ సేమియాలు కూడా వేసుకుందామండి.
నెయ్యి వేసి వేపాను కదండి, ఇవి కూడా వేసేస్తాను. ఇదిగోండి సేమియాలు సగ్గుబియ్యం చూసారా ఇలా ఉడుకుతూ ఉంటాయి. మనం ఇలాగా చూసుకుంటే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇంకా కొంచెంసేపు ఉడకాలి. ఇలాగ మనం బాదం అది మిక్సీ పట్టుకున్నాం కదండి, పొడి చేసాం కదా, పొడి కూడా వేసుకుందాం. ఇంకా అలా కాసేపు ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిస్తే ఆ సేమియాలన్నీ చక్కగా ఉడికిపోతాయి. అప్పుడు మనం ఈ పొడి వేసేసుకుని షుగర్ కూడా వేసేసుకుందాం. ఉడికిపోతున్నాయి. ఇదిగోండి సేమియాలు ఉడికిపోయినాయి. ఈసారి మనం ఈ పొడి చేసుకున్నాను కదండి, ఈ పొడి వేసేస్తున్నాను. చూసారా, సిమ్లో పెట్టుకుని పొడి అలా కలిపేసుకుంటే ఇందులో మిల్క్ మేడ్ కూడా వేసుకుందామండి మనం. ఇలాచి కూడా వేయాలా, ఇంకానే కొంచెం పొడి ముద్ద కట్టినట్టు అనిపిస్తుంది. ఎత్తుకోండి, వేసేసాను. ఏంటండి ఇంకా టైం ఉందండి ఫస్ట్. చూసారా, కొంచెం పలసగానే చేసుకుంటే మనకి ఎత్తుకోండి. ఇప్పుడు మనం షుగర్ కూడా కొన్ని ఒక గ్లాసు వేస్తున్నాను, తర్వాత చూసుకుందాం మనం. ఇలాచి మర్చిపోయాను, వేస్తానండి. చూసారా, అయితే మనం ఇందులో ఇప్పుడు మిల్క్ మేడ్ కూడా వేసుకుందాం. ఇది స్వీట్నెస్ ఇస్తుంది, చిక్కగా కూడా అవుతుంది సేమియా అన్నమాట. మనం కొంచెం సరిపోద్ది. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుందామండి. తీపి కూడా చూసుకుని మనం కొంచెం పంచదార పడుతుందండి. కొంచెం పంచదార పడుతుంది, వేద్దాం. ఇదిగోండి, ఇంకో కొంచెం పంచదార వేసాను, చప్పగా ఉంది, పాలు ఎక్కువ కదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది సరిపోద్ది. ఎత్తుకోండి, చూసారా? ఇలా పలుచుకుంటే మళ్ళీ చ చలంతా చిక్కగా అయిపోద్ది. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా చేయలేదు నేను, అవి కొంచెం దంచి వేస్తాను. పొడేసిన మంచి కొంచెం ఉండకట్టినంత ఉంది. ఇప్పుడు ఇలా చేస్తాను. ఇదిగోండి, ఇలాచి దంచాను. ఇలాచి కూడా వేసాను. ఇదిగోండి, ఇదిగో సరిపోయింది కదండి. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడతాను. స్వీట్ అది సరిపోయిందండి, చక్కగా ఉంది. నా వీడియోలో అయితే చూస్తూ ఉండండి. Kummi youtube channel support చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ మట్టికి మర్చిపోద్దు, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే చాలా మరి చేశాను, ఫుల్ వీడియో చేసేస్తాను. అదంతా విడివిడిగా తీసాను. కానీ చేపల పులుసు పెట్టాను, అరటికాయ కుర్మా చేశాను, మజ్జి కొబ్బరి మజ్జిగ పెరుగు పచ్చడి చేశాను, సేమియా కాసానండి. ఇది లెంత్ వీడియోయే, మీరు చూడండి. కామెంట్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.